Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం A P TET two thousand twenty four Telugu సిలబస్లో భాగంగా పదవ తరగతి ఫస్ట్ లెసన్ అయిన మాతృభావనను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune and keep watching.
Matrubhavana Matrubhavana పాఠ్యభాగం యొక్క ప్రక్రియ పద్యం ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. ప్రక్రియ పద్యం ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. రచయిత పేరు డాక్టర్ గడియారం వెంకటశేషశాస్త్రి గారు. ఈయన యొక్క జన్మస్థలం నెమళ్ళదిన్నె గ్రామం, జమ్మలమడుగు తాలూకా, కడప జిల్లా. ఈయన యొక్క జీవితకాలం పద్దెనిమిది వందల తొంభై క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై. తల్లిదండ్రులు తండ్రి రామయ్య, తల్లి నరసమాంబ. ఉద్యోగం కడప జిల్లా Proddatur municipal high school Telugu పండితులుగా పనిచేశారు. జంట కవులు గడియారం వారు శతావధానులు. వీరు మరొక శతావధాని అయిన దుర్భాక రాజశేఖర శతావధాని గారితో కలిసి కొన్ని కావ్య నాటకాలు రచించారు. గడియారం వారి ప్రసిద్ధ కావ్యం. గడియారం వారి పేరు చెప్పగానే శ్రీ శివభారతం గుర్తుకొస్తుంది. శ్రీ శివభారతం బానిసత్వాన్ని నిరసించి స్వాతంత్ర్యకాంక్షను రగులుకొల్పిన ఆధునిక మహాకావ్యం. గడియారం వారి ఇతర రచనలు మురారి, పుష్పబాణ విలాసము, రఘునాథీయము, మల్లికా మారుతము మొదలైన కావ్యాలు, శ్రీనాథ కవితా సామ్రాజ్యము అనే విమర్శ. ఈయన యొక్క బిరుదులు కవితావతంస, కవిసింహ, అవధాన పంచానన అనే బిరుదులు అందుకున్నారు. మాతృభావన పాఠ్యభాగం యొక్క రచయిత గడియారం వెంకటశేష శాస్త్రి గారు. ఈయన యొక్క జన్మస్థలం నెమళ్ళదిన్నె గ్రామం, జమ్మలమడుగు తాలూకా, కడప జిల్లా. ఈయన జీవితకాలం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు. తల్లిదండ్రులు తండ్రి రామయ్య, తల్లి నరసమాంబ. ఈయన యొక్క ఉద్యోగం కడప జిల్లా Proddatur municipal high school Telugu పండితులుగా పనిచేశారు. జంట కవులు గడియారం వారు శతావధానులు. వీరు మరొక శతావధాని అయిన దుర్భాక రాజశేఖర శతావధాని గారితో కలిసి కొన్ని కావ్య నాటకాలు రచించారు. గడియారం వారి ప్రసిద్ధ కావ్యం. గడియారం వారి పేరు చెప్పగానే శ్రీ శివభారతం గుర్తుకు వస్తుంది. శ్రీ శివభారతం బానిసత్వాన్ని నిరసించి స్వాతంత్ర్యకాంక్షను రగుల్కొల్పిన ఆధునిక మహాకావ్యం. గడియారం వారి ఇతర రచనలు మురారి, పుష్పబాణ విలాసము, రఘునాథీయము, మల్లికా మారుతము మొదలైన కావ్యాలు, శ్రీనాథ కవితా సామ్రాజ్యం అనే విమర్శ. ఈయన యొక్క బిరుదులు కవితావతంస, కవిసింహ, అవధాన పంచానన అనే బిరుదులు అందుకున్నారు. ఈ పాఠం గురించి చూద్దాం. నేపథ్యము, ఉద్దేశం.
శివాజీ మొదటి దండయాత్రలో కళ్యాణి దుర్గాన్ని జయించినవాడు అబ్బాజీ సోందేవుడు. శివాజీ యొక్క మొదటి దండయాత్రలో కళ్యాణి దుర్గాన్ని అబ్బాజీ సోందేవుడు గెలిచాడు. దేవా, మీ ఆజ్ఞ ప్రకారం కళ్యాణిని జయించి దాని సర్దారులను పట్టి బంధించి సర్వస్వాన్ని, రాణివాస స్త్రీలను బందీలుగా తెచ్చానని శివాజీతో మనవి చేసినవాడు అబ్బాజీ సోందేవుడు. పరస్త్రీలు తల్లులతో సమానమని శివాజీ అబ్బాజీ సోందేవుని దేవునికి హితవు చెప్పి నేపథ్యంగా గల పాఠం మాతృభావన. అబ్బాజీ సోందేవుడు చేసిన అపరాధము రాణివాసపు స్త్రీలను చెరబట్టడం. మాతృభావన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. పారతంత్ర్యాన్ని నిరసించి స్వాతంత్ర్యకాంక్షను అణువణువునా రగులుకొల్పిన మహాకావ్యం శ్రీ శివభారతం. శివాజీ మొదటి దండయాత్రలో కళ్యాణి దుర్గాన్ని అబ్బాజీ సోందేవుడు గెలిచాడు. దేవా, మీ ఆజ్ఞ ప్రకారం కళ్యాణిని జయించి దాని సర్దారులను పట్టి బంధించి సర్వస్వాన్ని, రాణివాస స్త్రీలను బందీలుగా తెచ్చి ఇచ్చానని శివాజీతో మనవి చేసిన వారు అబ్బాజీ సోందేవుడు. పరస్త్రీలు తల్లులతో సమానమని శివాజీ అబ్బాజీ సోందేవునికి హితవు చెప్పడం నేపథ్యంగా గల పాఠం మాతృభావన. అబ్బాజీ సోందేవుడు చేసిన అపరాధం రాణివాసపు స్త్రీలను చెరబట్టడం. మాతృభావన పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. పారతంత్ర్యాన్ని నిరసించి స్వాతంత్ర్యకాంక్షను అణువణువునా రగులుకొల్పిన మహాకావ్యం శ్రీ శివభారతం. మాతృభావన ఏ గ్రంథం నుంచి స్వీకరించబడినది? శ్రీ శివభారతం తృతీయ శ్వాస నుంచి గ్రహించబడినది. మాతృభావన శ్రీ శివభారతము తృతీయ శ్వాస నుంచి గ్రహించబడింది. ఆధునిక పంచమహాకావ్యాలలో ఒకటైన గడియారం వెంకటేశ శాస్త్రి గారి రచన శివభారతం. శివభారతం అనే కావ్యంలో నాయకుడు ఛత్రపతి శివాజీ. శివాజీ ఏ సామ్రాజ్యాన్ని నెలకొల్పారు? మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. శివాజీ యొక్క తల్లిదండ్రులు షహాజీ, జిజియాబాయ్. మాతృభావన ఏ గ్రంథం నుంచి స్వీకరించబడింది? శ్రీ శివభారతము తృతీయ శ్వాస నుంచి గ్రహించబడింది. ఆధునిక పంచమహాకావ్యాలలో ఒకటైన గడియారం వెంకట శేషశాస్త్రి గారి రచన శివభారతం. శివభారతం అనే కావ్యంలో నాయకుడు ఛత్రపతి శివాజీ. శివాజీ ఏ సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు? మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. శివాజీ తల్లిదండ్రులు షహాజీ, జిజియాబాయ్. శివభారతం అనే చరి చారిత్రక కావ్యంలో అంగీరసం వీరరసం. శివభారతం అనే చారిత్రక కావ్యంలో అంగీరసం వీరరసం. చారిత్రక కావ్యమైన శివభారతంలో ఆశ్వాసాలు ఎనిమిది, పద్యాలు పాతిక వందలు. చారిత్రక కావ్యమైన శివభారతంలో ఆశ్వాసాలు ఎనిమిది, పద్యాలు పాతిక వందలు. శివాజీ చేసిన యుద్ధాలు ప్రతాప్గఢ్ యుద్ధము, పవన్ఖండ్ యుద్ధము, కోల్హాపూర్ యుద్ధము మొదలైనవి.
శివాజీ చేసిన యుద్ధాలు ప్రతాప్ఖండ్ యుద్ధము, పవన్ఖండ్ యుద్ధము, కోల్హాపూర్ యుద్ధము మొదలైనవి. శివభారతం అనే చారిత్రక కావ్యంలో ఇతివృత్తాలు ఇందులకజీ, జిజియాబాయి సంభాషణ, శివాజీ రాజ్య శిక్షణ, రామదాస స్వామి దర్శనం, దాదాజీ చరమదశ, శివాజీ పాదుష కొలువుకేగుట, తానాజీ ప్రతిజ్ఞ మొదలగినవి. మాతృభావన పాఠంలోని కథాంశం కళ్యాణి రాజ్యంలోని రాణివాసాన్ని చెరపట్టి తెచ్చినందుకు శివాజీ భోంసలేసుడైన సోందేవుడిని కోపించుట, సోందేవుడు క్షమాపణను వేడుట, శివాజీ బందీ అయిన యవన స్త్రీని తల్లిగా భావించి క్షమించమని వేడుకొనుట, ఆమెను సత్కరించి సాగనంపుట, శివాజీ తన ఆదర్శాన్ని సోందేవునితో చెప్పుట, అతనిని క్షమించుట. జాతి జీవన విధానాన్ని ప్రతిబింబించేది సంస్కృతి. జాతి యొక్క జీవన విధానాన్ని ప్రతిబింబించేది సంస్కృతి. పరదే పరస్త్రీలను తల్లులుగా, పరధనాన్ని గడ్డిపరకతో సమానంగా భావించమని చెప్పిన సంస్కృతి భారతీయ సంస్కృతి. ఉదాత్తమైన భావనలను జీవన శైలిగా మలుచుకుని పరిపాలన సాగించిన ధీరోదాత్త చక్రవర్తి ఛత్రపతి శివాజీ. ఆ ఏమి యొక్క రాణివాసమున రుణ్యావాసమున్ తెచ్చినావా అని భోంసలేసుడైన సోందేవుని అధిక్షేపించినది శివాజీ. దేవా, నన్ను మన్నింపుము, దుశ్చరితాలోచన లేదు లేదు భవదాజ్ఞ లంఘనోద్ధృతి అని శివాజీని క్షమించమని అడిగింది సోందేవుడు. ఈ భవ్య హైందవ భుజంగము పుణ్యదేవతలు వనితామణులు. హరిహర బ్రహ్మల బురిడి బిడ్డల చేసి జోలపాడిన పురీంద్ర లలామ అనసూయ. యమధర్మరాజు పాశము దృంచి ఎదలించి పతిభిక్షగొన్న పావన చరిత్ర గలది సావిత్రి. దగదగద్దహ దహన మధ్యము పూలరాశిగా విహరించియున్న సాధ్వీమ తల్లి సీత. పతి నిమిత్తము సూర్యభగవానుడు దయంబు నరికట్టి నిలుపు పుణ్యముల పంట సుమతి. పాతివ్రత్యముతో పుట్టినిల్లు మెట్టినిల్లును పెంచు పెంచు భారతావని కల్పలతలు పుణ్యాత్ములైన స్త్రీలు. అనల జ్యోతుల వంటి స్త్రీల పట్ల పాపాచారాన్ని చేసి పతనమైన పౌలస్త్య బ్రహ్మ సంతానం రావణుడు. కనని తల్లివిగా నిన్ను గారవింతునని శివాజీ ఎవరినుద్దేశించి అన్నాడు? సోందేవుని చెరబట్టి తెచ్చిన యవన స్త్రీతో. పతివ్రతాహిత సపర్యాధుర్యుడు శివాజీ చేతజిక్కిన బీజాపురం సర్దారును యవనకాంతయును గౌరవించి మంచి మాటలు చెప్పి ఎవరిని తోడుగా పంపించాడు? తన సైన్యాన్ని తోడుగా పంపించాడు. స్త్రీరత్నముల్ పూజ్యులు ఏ యవన ఏ యవమానంబు ఘటింపరాదు, అది మది మదీయాదర్శము అని తన సచివులకు ఆజ్ఞాపించినది ఛత్రపతి శివాజీ. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అను శ్లోకము ఏ గ్రంథములోనిది? మనుస్మృతి.
శివభారతము అనే చారిత్రక కావ్యంలో అంగీరసం, వీరరసం. చారిత్రక కావ్యమైన శివభారతంలోని ఆశ్వాసాలు ఎనిమిది, పద్యాలు ఇరవై ఐదు వందలు. ఆశ్వాసాలు ఎనిమిది, శివభారతంలో ఆశ్వాసాలు ఎనిమిది, పద్యాలు ఇరవై ఐదు వందలు. శివాజీ చేసిన యుద్ధాలు ప్రతాప్ఖండ్ యుద్ధము, పవన్ఖండ్ యుద్ధము, కోల్హాపూర్ యుద్ధము మొదలైనవి. శివభారతము అనే చారిత్రక కావ్యంలో ఇతివృత్తాలు ఇందులకజీ జిజియాబాయి సంభాషణ, శివాజీ రాజ్య శిక్షణ, రామదాస స్వామి దర్శనం, దాదాజీ చర్మదశ, శివాజీ పాదుషా కొలువు కేగు కొలువు కేగుట, తానాజీ ప్రతిజ్ఞ మొదలైనవి. మాతృభావన పాఠంలోని కథాంశం కళ్యాణి దుర్గంలోని రాణివాసాన్ని చెరపట్టి తెచ్చినందుకు శివాజీ భోంసలేసుడైన సోందేవుడిని కోపించుట, సోందేవుడు క్షమాపణను వేడుకొనుట, శివాజీ బందీ అయిన యవన స్త్రీని తల్లిగా భావించి క్షమించమని వేడుకొనుట, ఆమెను సత్కరించి సాగనంపుట, శివాజీ తన ఆదర్శాన్ని సోందేవునితో చెప్పుట, అతనిని క్షమించుట. జాతి జీవన విధానాన్ని ప్రతిబింబించేది సంస్కృతి. పరస్త్రీలను తల్లులుగా, పరధనాన్ని గడ్డి పరకతో సమానంగా భావించమని చెప్పిన సంస్కృతి భారతీయ సంస్కృతి. ఉదాత్తమైన భావనలను జీవనశైలిగా మలుచుకుని పరిపాలన సాగించిన ధీరోదాత్త చక్రవర్తి ఛత్రపతి శివాజీ. ఆ ఏమి ఒక రాణివాసమున రుణ్యావాసమును తెచ్చినావా అని భోంసలేసుడైన సోందేవుణ్ణి అధిక్షేపించినది శివాజీ. దేవా నన్ను మన్నింపుము, దుశ్చరితాలోచన లేదు లేదు, భవదాజ్ఞ లంఘనోద్ధృతి అని శివాజీని క్షమించమని అడిగినది సోందేవుడు. ఈ భవ్య హైందవ భుజంగమ పుణ్యదేవతలు వనితామణులు. హరిహర బ్రహ్మల బురిడి బిడ్డల చేసి జోలపాడిన పురీంద్రలలామ అనసూయ, యమధర్మరాజు పాశము దృంచి ఎదలించి పతిభిక్షగొన్న పావన చరిత్ర గలది సావిత్రి, దగద్దగ హనుమద్యమ పూలరాశిగా విహరించియున్న సాధ్వీమ తల్లి సీత, పతి నిమిత్తము సూర్యభగవానును దయ్యంబు నరికట్టి నిలువు నిలుపు పుణ్యముల పంట సుమతి, పాతివ్రత్యముతో పుట్టినిల్లు మెట్టినిల్లు చూపెంచు పెంచు భారతావని కల్పలతలు పుణ్యాత్ములైన స్త్రీలు, అనలజ్యోతుల వంటి స్త్రీల పట్ల పాపాచారాన్ని చేసి పతనమైన పౌలస్త్య బ్రహ్మ సంతానం రావణుడు. కనని తల్లివిగా నిన్ను గారవింతునని శివాజీ ఎవరినుద్దేశించి అన్నాడు? సోందేవుణ్ణి చెరబట్టి తెచ్చిన యవన స్త్రీతో. పతివ్రతాహిత సపర్యాధుర్యుడు శివాజీ చేతజిక్కిన బీజాపురం సర్దారును యవనకాంతనుకు గౌరవించి మంచి మాటలు చెప్పి ఎవరిని తోడుగా పంపించాడు? తన సైన్యాన్ని. స్త్రీరత్నముల్ పూజ్యులు, ఏ యవమానంబు ఘటింపరాదు, అది మదీయ దర్శము అని తన సచివులకు ఆజ్ఞాపించినది ఛత్రపతి శివాజీ. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అను శ్లోకము ఏ గ్రంథంలోనిది? మనుస్మృతిలోనిది.
పాఠ్యాంశ విషయాలు, విద్యా ప్రమాణాలు. విద్యార్థులు కుటుంబం, సమాజ అభివృద్ధిలో స్త్రీల పాత్ర అనే విషయం గూర్చి చర్చిస్తూ తన భావాలను అందరితోనూ పంచుకున్నారు. వీరు సాధించినది భాషా అవగాహన, ప్రతిస్పందన. మాతృభాషలోని పద్యాలకు విద్యార్థులు ప్రతిపదార్థం రాయగలుగుట, అవగాహన, ప్రతిస్పందన. విన్న పాఠం ఆధారంగా సోందేవుని వ్యక్తిత్వాన్ని సొంత మాటల్లో చెప్పుట ఈ విద్యా ప్రమాణం భావన, అవగాహన, వ్యక్తీకరణం. శివాజీ పాత్రను ఏకపాత్రాభినయం లేదా ఏకాంకిక రూపంలో ప్రదర్శించినట్లయితే విద్యార్థులు సాధించినది సృజనాత్మకత. హరిహర బ్రహ్మల పురిటి బిడ్డ అనే పద్యాన్ని సీసపద్యంగా విద్యార్థులు గుర్తింపు సాధించిన సామ సామర్థ్యం ప్రాయోగిక వ్యాకరణం. విద్యార్థులు కుటుంబం, సమాజాభివృద్ధిలో స్త్రీల పాత్ర అనే విషయం గూర్చి చర్చిస్తూ తన భావాలను అందరితోనూ పంచుకున్నారు. వీరు సాధించినది భాషా అవగాహన, ప్రతిస్పందన. మాతృభాషలోని పద్యాలకు విద్యార్థులు ప్రతిపదార్థం రాయగలుట, అవగాహన, ప్రతిస్పందన. విన్న పాఠం ఆధారంగా సోందేవుని వ్యక్తిత్వాన్ని సొంత మాటల్లో చెప్పుట ఈ విద్యా ప్రమాణం భావన, అవగాహన, వ్యక్తీకరణం. శివాజీ పాత్రను ఏకపాత్రాభినయం లేదా ఏకాంకిక రూపంలో ప్రదర్శించినట్లయితే విద్యార్థులు సాధించినది సృజనాత్మకత. హరిహర బ్రహ్మల పురిటి బిడ్డ అనే పద్యాన్ని సీసపద్యంగా విద్యార్థులు గుర్తించిన సా గుర్తించిన సాధించిన సామర్థ్యం ప్రాయోగిక వ్యాకరణం.